అండి, ఎంతో హెల్దీ అయిన క్యారెట్ ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుంది. పిల్లలకి ఒక్కసారి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఫ్రై అంటే ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకి ఇలా కర్రీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. క్యారెట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా కట్ చేసిన తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుందాము. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోండి. ఒక అర స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. పచ్చిమిర్చి నాలుగు ఘాటు పెట్టుకొని వేసుకోండి. ఒక రెండు వెల్లుల్లిపాయలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోండి. ఒక కప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం కర్రీ అన్నాం కాబట్టి ఉల్లిపాయలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం చేసుకున్న క్యారెట్ కర్రీ తగ్గ సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మొత్తం కూడా ఫ్రై అయిన దాంట్లో క్యారెట్ ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం కూడా కలుపుకుందాము. కొంచెం నా వాయిస్ బాగాలేదు, కోల్డ్ చేస్తుంది, దానివల్ల వాయిస్ కొంచెం వేరేలా వస్తుంది. వేసిన తర్వాత మొత్తం కూడా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మూత పెట్టేసి ఉంచేద్దాము. ఓకే, ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు చూసారా, మనం చేసిన ఫ్రై అంతా కూడా దగ్గరికి ఇలా ఏగుతుంది కదా. ఇందులో మనం ఇప్పుడు ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని వేసుకొని మొత్తం కూడా కలుపుకోండి. ఫైనల్గా ధనియాలు జీలకర్ర నేను పౌడర్ చేసుకున్నాను. మనం చక్కగా జీలకర్ర ధనియాలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకుంటే చ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి అరోమా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, వేడివేడి అన్నంలో ఇలా వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే బావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉంచేసేయండి. మనం ఓపెన్ చేసి చూద్దాము. చూసారా, మనకి మొత్తం కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం దీంట్లో కొత్తిమీర వేసుకుందాము. తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫైనల్గా క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి ఇందులో ధనియాలు జీలకర్ర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. హెల్దీ కూడా. పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? నాలాగే మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.